Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త ఎజ్రా గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనము. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును అనగా ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను. వారి దేవుడు వారికి తోడయుండునుగాక. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. బైబిల్ గ్రంథంలోని ఈ గ్రంథము ఎజ్రా చేత రచించబడినది. ఎజ్రా చెప్తున్నట్ల చెప్తున్న మాట ఏంటంటే, పారసీకపు దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించినదేమనగా, అంటే ఎందుకని ఆ రాజును దేవుడు ఎందుకని ఆ రాజు యొక్క పేరు ఇక్కడ ప్రస్తావించబడిందంటే, దేవుడు పారసీక దేశపు రాజైన కోరెషు మనసును ప్రేరేపించాడు. అతడు తన రాజ్యమందంతటా చాటింపు వేసి చెప్తున్నాడనమాట. ఏమనంటే, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి అని చెప్తూ, యెరూషలేంలో ఇక్కడ ఉన్నటువంటి జనులు ఎవరెవరైతే దేవుని అంగీ అంటే దేవుని జనులై ఉన్నారో వారందరూ అక్కడికి వెళ్ళి యెరూషలేం నగరాన్ని కట్టించండి, యెరూషలేం ప మందిరమును కట్టించండి అని దేవుడు చెప్పినట్లుగా కోరెషు ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుడు తాను తలుచుకుంటే ఎవరినైనా వాడుకుంటాడు, అన్యులను సైతము వాడుకుంటాడు. అన్యులు ఎలాంటి వారైనా సరే వారిని దేవుడు మన దే దైవ కార్యమునకై వాడుకోవచ్చు. మన జీవితాలలో కూడా మనం అనేక సార్లు ఆశ్చర్యపోతూ ఉంటాం. ఏంటంటే, ఎవరో తెలియని వారు, అస్సలు మనకు సంబంధం లేనటువంటి వారు, మరి దేవుణ్ణి తెలుసుకోలే తెలియనటువంటి వారు వచ్చి సడన్గా మనకి ఏదైనా సహాయం చేయడం, ఒక హాస్పిటల్ బిల్లు కట్టడము, లేకపోతే మన అప్పులు ఏమైనా తీర్చివేయడము. మన కొలీగ్స్ కూడా మనం చూస్తూ ఉంటాము. మన మనకు అంటే కొత్తగా పరిచయమైనటువంటి వారు కూడా ఎందుకు సహాయం చేస్తారో మనకు అర్థం కాదు. అంటే నేను నాకేం తెలియదు, వీరెవరో తెలీదు, అయినా నాకెందుకు చేశారు వీళ్ళు అని మనం ఆశ్చర్యపోతూ ఉంటాము. అయితే దేవుడి యొక్క ప్రేరేపణ ఉంటే ఆ విధంగా జరుగుతుంది. ఆ విధంగానే దేవుడు కొంతమందిని బైబిల్ గ్రంథంలో ఎన్నుకున్నట్లుగా చూస్తాము. అలాంటి వాళ్ళలో పారసీక దేశపు రాజైన కోరెషు ఒకడు. ఇశ్రాయేలీయులు దేవునికి విరోధంగా ప్రవర్తించినందువల్ల అనేక దేశాలకు చెదిరిపోబడ్డారు. అయితే ఆ చెదిరిపోయినటువంటి ఆ మనుషులు, ఆ చెదిరిపోయినటువంటి వాళ్ళలో బా బానిసత్వానికి అంటే బానిసలుగా ఉండడానికి కూడా తీసుకొని పోబడినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు అందరూ కూడా చెదిరిపోయినటువంటి ఆ వాళ్ళని అందరినీ కూడా దే దేవుడు అంటే వాళ్ళనందరినీ చెదిరిపోయిన వారిని ఏకం చేయడానికి వీలుగా ముందుగా యెరూషలేము మందిరము పాడైంది, యెరూషలేము నగరం, యెరూషలేము మందిరము పడిపోయింది, కూలగొట్టబడింది. మరి దానిని కట్టించవలసిన అవసరం ఉన్నది. దానిని యెరూషలేములో ఉన్న తన ప్రజలందరూ, ఇక్కడ చెదిరిపోయినటువంటి ఆ ప్రాంతాలలో ఉన్నటువంటి తన ప్రజలను ఆ దేవుడు అక్కడికి తీసుకువెళ్ళాలంటే మరి వాళ్ళు బానిసత్వంలో ఉన్నారు కదా, వాళ్లకు ఒక పర్మిషన్ కావాలి. ఆ పర్మిషన్ ఆ రాజు ఇవ్వాలి. ఆ రాజు అన్యుడు. మరి అన్యుడైనటువంటి ఆ రాజు చేత పర్మిషన్ ఇచ్చి మరి ఆ రాజు వాళ్ళని పంపిస్తూ ఉన్నాడు. ఆ విధంగా చేయడానికి దేవుడు ఒక అన్యుణ్ణి ఎన్నుకోవడం అనేది చాలా గొప్ప అద్భుతమైన విషయం. దేవుని యొక్క ప్రణాళికలు చాలా గొప్పగా ఉంటాయి. కోరెషు రాజు ఆ విధంగా ప్రకటించినప్పుడు ఎజ్రా ఏమీ ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే అతనికి తెలుసు ఇది ప్రవచనము నెరవేర్పే అని. కాబట్టి అతడు సిద్ధపడ్డాడు. అనేక మంది ప్రజలను యెరూషలేములో ఆ ఆ దేశంలో ఉన్నటువంటి తన ప్రజలందరినీ కూడా కలెక్ట్ చేసుకుని వారందరినీ కూడా యెరూషలేమునకు తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ యిర్మీయా ప్రవక్త ద్వారా చెప్పబడిన ప్రవచనము నెరవేరునట్లు అని రాయబడింది. కాబట్టి యిర్మీయా మాత్రమే కాదు, ఇంకా అనేక మంది ఇతర ప్రవక్తలు కూడా కోరెషు గురించి రాసినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో చదవగలము. ప్రవక్త అయిన యెషయా, దానియేలు, మలాఖీ వీరందరూ కూడా అతని గురించి చెప్పారు. మరి ఈ దానియేలు ప్రవక్త, యిర్మీయా ప్రవక్త ఏమని రాశాడంటే, డెబ్భై సంవత్సరముల తర్వాత ఇశ్రాయేలీలందరూ కూడా చెర నుంచి విడిపించబడి తమ దేశానికి మరలి వస్తారు అని వ్రాయబడింది. కాబట్టి దానియేలు వారి గురించి ప్రత్యేకంగా ప్రార్థించడం జరిగింది. ఈ రాజైన కే కోరెషు ఆ విధంగా ఒక ఆజ్ఞను రాత మూల మూలకంగా చాటింపు వేసి చెప్పే చెప్పినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఆకాశమందలి దేవుడైన యెహోవా అని చెప్తూ ఉన్నాడు. అంటే అతడు దేవుడు, నిజమైన దేవుడు అని అంగీకరించాడనమాట. ఈ ఇలాంటి మాటనే మనము నెబుకద్నెజరు నోటి నుండి కూడా వింటాము. అతను కూడా దేవుడు, నిజమైన దేవుడు, వీరి దేవుడు నిజమైన దేవుడు అని ఆ షద్రకు మేషాకు అబేద్నెగోల విషయంలో చెప్తాడు.
ఎందుకంటే అక్కడ జరిగిన అద్భుతము అతడు ఎప్పుడూ చూసి ఉండలేదు. ఆ ముగ్గురు వ్యక్తులను అగ్నిలో పడవేస్తే వారి వెంట వారితో పాటు ఒక బ్రైట్గా ప్రకాశమానంగా ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి తిరుగుతూ ఉన్నాడు వాళ్ళతో పాటు అంటే, అప్పుడు అతడు చాలా ఆశ్చర్యపోయి వీళ్ళ దేవుడే నిజమైన దేవుడు అని అతడు ఒప్పుకుంటాడు. ఆ విధంగా ఎంతోమంది అన్యులు కూడా దేవుడు నిజమైన దేవుడు అని ఒప్పుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ కోరేష్ కూడా చెప్తున్నాడు, ఆకాశమందలి దేవుడు ఆయన ఆయననే దేవుడు అని అతని యొక్క నిర్ధారణ. అతడు దేవుడు సకల జనములను నా వశం చేసినాడు అంటే దేవుడు అతనికి అంత అధికారం ఇచ్చాడు అని అతడు ఒప్పుకుంటూ ఉన్నాడు. అంతేకాకుండా యూదాదేశంలో ఉన్న యెరూషలేములో తనకు మందిరంను కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చాడు. అంటే ఎంత గొప్ప విషయం చూడండి. ఒక అన్య రాజును దేవుడు పిలిచి నీవు యెరూషలేములో, యూదాదేశంలో ఉన్న యెరూషలేములో నాకు మందిరము కట్టించాలి అని చెప్పడం అన్న విషయము చాలా గొప్ప విషయం. దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడే దేవుడు. మా నీవు అని కాదు, నేను అని కాదు, అన్యులని కాదు, ప్రతి ఒక్కరితో కూడా దేవుడు మాట్లాడే దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు సజీవుడైన దేవుడు. ఆయన నిత్యము ప్రతి ఒక్కరితో కూడా సంబంధం కలిగి ఉండాలని ఆశించే దేవుడు. ఆయన ఆ కోరెషు రాజుతో చెప్పి తన తనకు మందిరం కట్టించడానికి వాళ్ళను పంపించడానికి పర్మిషన్ ఇవ్వమని దేవుడు అతనికి ఆజ్ఞ ఇచ్చాడు. కాబట్టి ఆ ఆజ్ఞ చొప్పున ఈ కోరెషు రాజు వీళ్ళందరికీ చెప్తున్నాడు. ఇక్కడ అంటే తన దేశంలో, తన రాజ్యంలో ఉన్నటువంటి దే ప్రజలు ఎవరెవరైతే ఆ దేవుని ప్రజలు అంటే యెహోవాకు చెందినటువంటి ప్రజలు ఎవరెవరైతే ఉన్నారో వారందరూ కూడా యెరూషలేమునకు బయలుదేరి వెళ్ళండి, అక్కడ దేవుని మందిరమును, ఇశ్రాయేలీల దేవుడైన మందిరమును, యెహోవా మందిరమును కట్టవలెను అని వారికి ఆజ్ఞ ఇచ్చి, అంతేకాకుండా వారికి ఒక దీవెన కూడా ఇస్తూ ఉన్నాడు. వారి దేవుడు వారికి తోడయుండును గాక అని. అంటే అలా తెలుసు, యెరూషలేములో ఉన్న తన రాజ్యంలో ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలీలందరూ కూడా దేవుణ్ణి అంగీకరించిన వారు, దేవుణ్ణి ఆరాధించేవారు. కాబట్టి వారి దేవుడు వారికి ఎల్లప్పుడూ తోడై ఉంటాడు అని అతనికి తెలుసు. కాబట్టి అతడు ఆ విధంగా వారిని దీవించి పంపిస్తున్నాడు. అంతేకాకుండా మందిరమును కట్టించడానికి ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛార్పణను కాక ఆయా స్థలములలోని వారు తమ యొద్ద నివసించే వారికి వెండి బంగారములను, వస్తువులను, పశువులను ఇచ్చి సహాయం చేయాలని ఆ దేశస్థులకు ఆజ్ఞాపించాడంట. ఎంత గొప్ప విషయం కదా. వారు ఆ రాజు తన అంటే తనకు చెందని ఇంకొక దేవునికి మందిరం కట్టించడానికి తన దేశ ప్రజలకు ఆ ఇశ్రాయేలీలకు ఇవ్వమని స్వేచ్ఛార్పణలు కాకుండా ఇంకా బంగారు వెండి వస్తువులు అవన్నీ కూడా ఇచ్చి పంపించమని వారికి ఆజ్ఞాపించాడు. ఆ విధంగా ఎజ్రా తన ప్రజలను ఆ ఎవరెవరినైతే దే దేవుడు ప్రేరేపించాడో వారందరి చేత ఆ సొమ్ము తీసుకున్నాడు. మరి ఎవరెవరైతే ప్రేరేపించబడ్డారో యూదా పెద్దలు, బెన్యామీనుల పెద్దలు, యాజకులు, లేవీయులు, ఎవరెవరి మనస్సును దేవుడు ప్రేరేపించనో వారందరూ కూడా వారితో కూడుకొని యెరూషలేములో ఉండు యెహోవా మందిరమును కట్టుటకు ప్రయాణమైరి. ఇది ఒకసారి అది జరగాలి అని, అయితే జరగాలని నిర్ణయించ నిర్ణయించింది దేవుడు. ఆ విధంగా జరగాలని దేవుడు ఆ తను ఆలోచించాడు. అయితే వారు చేసినటువంటి వారి యొక్క అవిధేయత వల్ల, వారు చేసిన పాపములను బట్టి వారు చెదరగొట్టబడి అనేక చోట్ల బానిసలుగా ఉంటున్నప్పటికీ కూడా దేవుడు వాళ్ళను ఎంతగా ప్రేమించాడంటే వారి యొక్క వారికి ఒక మందిరం కావాలి కాబట్టి, ఆ మందిరము పడగొట్టబడింది కాబట్టి, ఆ మందిరం శిథిలమైంది కాబట్టి ఆ మందిరాన్ని తిరిగి కట్టించడానికి ఎజ్రా యొక్క సా సారథ్యంలో వారు ఆ విధ ఆ పనిని చేయాలని దేవుడు నిర్ణయించాడు. మన గురించి ఎంతగా ఆలోచించే దేవుడు ఇంకెవరు కూడా ఉండరు. ఆయన ఎప్పటి నుంచో అది ఒక ప్ర ప్రవచనంగా చెప్పాడు. డెబ్బై సంవత్సరాలు అయిపోయింది. ఆ తర్వాత వారు తిరిగి వెళ్ళి తమ దేవునికి మందిరం కట్టుకోవాలి, వారు ఆ యెరూషలేంలోకి చేరుకోవాలి, ఇశ్రాయేల్ దేశంలోనికి, వారికి ఇవ్వబడినటువంటి ఆ దేశంలోనికి వారందరూ కూడా చేరబడాలి, చేర్చబడాలి అని దేవుని యొక్క సంకల్పమై ఉన్నది. మరి దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, మనం ఎక్కడైతే కోల్పోయామో, ఎక్కడైతే మనము మన సమస్తాన్ని కోల్పోయామో, ఎక్కడైతే మనం పడిపోయామో, ఎక్కడైతే మనము శిథిలమయ్యామో అదే చోట్లో మరీ తిరిగి లేవనెత్తబడాలి. అది దేవుని యొక్క కోరిక. మన జీవితాలలో కూడా మనము ఆ విధమైనటువంటి పరిస్థితులలో ఉన్నట్లయితే దేవుడు మనకి దినం ఒక వాగ్దానం లాగా దేవుడు చెప్తూ ఉన్నాడు. ఏమని అంటే, మనము వెళ్ళి మన ప్లేస్కి తిరిగి వెళ్ళి మనము అక్కడ లేవనెత్తబడాలి. ఒకవేళ చెదరగొట్టబడి ఉన్నారా, లేకపోతే మన పరిస్థితులు సరిగా లేక మనం ఉండవలసిన చోట లేకుండా ఉన్నామా, లేకపోతే స్థానభ్రంశం అయిందా, లేకపోతే మనకు రావాల్సినది మనం పొందుకోలేకపోయామా, ఏదేమైనప్పటికీ కూడా అది తిరిగి పొందుకునే ఆ పరిస్థితిని దేవుడు కల్పిస్తాడు. ఆ ఎక్కడెక్కడైతే ఎవరో ఎవరమైనా అవమానం పొంది ఉంటే ఆ చోటనే మనం ఘనత పొందుతాము, తిరిగి ఘనత పొందుతాము. మనము పోగొట్టుకున్న దాన్ని తిరిగి పో సంపాదించుకుంటాము, పొందుకుంటాము. సంతోషము, సమాధానం అనేది మనకు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క జీవితంలో జరిగిన ప్రతి పరిస్థితిని బట్టి కృంగిపోకుండా, మరి కృంగుదలకు గురి కాకుండా, నిరాశ పడకుండా, త్వరగా మరి నిరాశకు గురై కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితిలోకి ఎవరు వెళ్లకుండా తమ ఉద్దేశాన్ని మార్చుకొని కొంతమంది దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కూడా చేయకుండా దేవుని యందు విశ్వాసము, స్థిరమైన విశ్వాసం కలిగి ఉండి మనము దేవుని యొక్క ప్రణాళిక కొరకు ఎదురు చూడాలి. ఆయనకు మన పట్ల ఒక ప్రణాళిక ఉన్నది. ఆ ప్రణాళికను ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. ఆ విషయం మనం జ్ఞాపకం పెట్టుకొని మనము దేవుని పైననే విశ్వాసము, స్థిరమైన విశ్వాసం ఉంచి దేవుని యొక్క పని కొరకు, దేవుని యొక్క ఆజ్ఞ కొరకు, దేవుని యొక్క సమయం కొరకు మనం ఎదురు చూస్తూ తిరిగి మనము కట్టబడి తిరిగి మనము మంచి స్థితిలోనికి రాగలుగుటకు దేవుడు మనకు కృప చూపించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, అవును తండ్రి, మా జీవితాలలో మీరు చేస్తున్నటువంటి అద్భుత కార్యాలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ పెందలకడ నిన్ను ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలు ఆలకించుము, మా అపరాధములను క్షమించుము తండ్రి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. ఎవరెవరైతేనైనా తాము పో పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు ఏదైనా పోగొట్టుకున్నట్లయితే ఆ పోగొట్టుకున్నటువంటి దానిని తిరిగి పొందుకోవడానికి, అదేవిధంగా ప్రభా వారు ఉండవలసిన చోటులో లేకుండా ఉండవలసిన పరిస్థితి అయితే ప్రభా వారు తిరిగి తమ స్థానానికి తిరిగి వారు చేరుకోగలిగినట్టుగా సహాయం చేయండి. ఎవరెవరైతే కష్టమైన పరిస్థితులలో వారి జీవితాలలో కష్టతర పరిస్థితులను అనుభవిస్తున్నారో వారందరికీ నాయన తిరిగి శాంతికరమైనటువంటి ఆ పరిస్థితిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఒకవేళ వివాహ సంబంధములలో ఏదైనా ఇబ్బందిగా ఉన్నట్లయితే, కుటుంబ జీవితాలలో ఇబ్బంది, కుటుంబ జీవితాలలో సమస్యలు, కుటుంబ జీవితాలలో మనస్పర్ధలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగించి సమస్తం కూడా శాంతిప్రదంగా ఉండుటకు సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఉద్యోగంలో పోగొట్టుకున్న పరిస్థితి ఉన్నట్లయితే వారు తిరిగి ఉద్యోగములలో చేరుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి కష్టతరమైనటువంటి పరిస్థితి నుంచి వారు లేవనెత్తబడుటకు సహాయం చేయండి. మా తండ్రి నాయన, నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళని అందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. భయంకరమైన దురలవాట్లలో ఉన్నటువంటి వారు తండ్రి ఆ యొక్క దురలవాట్లను వదిలిపెట్టి నీ సన్నిధికి తిరిగి రాగలుగుటకు సహాయం చేయమని ప్రభా. ఎవరెవరైతే నాయన నిన్ను నమ్మి ఉండి నీ నీ పైన విశ్వసించినటువంటి వారు వారుగా ఉండి కూడా తండ్రి నిన్ను వదిలేసినటువంటి వారు, నిన్ను విడిచిపెట్టినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు తిరిగి నీ సన్నిధికి రాగలుగునట్లు, తిరిగి నీ వైపునకు మరలునట్లుగా నీ కృప చూపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, నువ్వెంతో గొప్ప దేవుడవు ప్రభా, పరిశుద్ధుడవు నాయన, నీతిమంతుడవు. మా తండ్రి, మా పట్ల ఎంతగానో ప్రేమ చూపించే దేవుడవు మా ప్రభా. ఇశ్రాయేలీయులు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరిని మీరు ప్రేమించే దేవుడే ఉన్నారు ప్రభా. మా కొరకు మాకు సహాయం చేయడానికి మీరు అన్యులను కూడా లేవనెత్తగలిగిన గొప్ప దేవుడే ఉంటున్నారు తండ్రి ప్రభా. ఎంతో గొప్పగా కోరెషు రాజును మీరు లేవనెత్తి అతన్ని ప్రేరేపించి అతని ద్వారా తండ్రి యెరూషలేములో మందిరమును కట్టించడానికి మీరు పూనుకొన్నారు. మా తండ్రి దేవా, ఎక్కడ కూలగొట్టబడిందో అక్కడే మందిరం తిరిగి నిర్మితమవుతుండగా ప్రభా, అలాంటి మరి కూలిపోయిన స్థితిలో ఉన్నటువంటి, శిథిలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పరిస్థితులను కూడా మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, నీవిచ్చిన ఈ వాగ్దానంను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. నిరుద్యోగ జీవిత పరిస్థితులలో ఉన్నటువంటి వారికి ఉద్యోగంలో దయచేసి సంతోషం కలుగజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న వారిని దయచేసి నాయనా మీరు వారిని దర్శించండి. వారికి నీ యొక్క పరిశుద్ధ రక్తంను వారిపైన ప్రోక్షించి నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, మరి అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తండి తండ్రి. వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. ఐసీయూలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, నిత్యము మరి మీరు చేస్తున్నటువంటి ఆ గొప్ప పనులను బట్టి మేము ఎంతగానో నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఎంతోమంది స్వస్థత పడినందుకు నీకు వందనము చెల్లించుకుంటున్నాము. ఆర్థికమైన ఇబ్బందులు, అప్పుల బాధలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి లేవ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా మా తండ్రి, ఇజ్రాయెల్ దేశంను దీవించండి తండ్రి. అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులను సరిచేయమని ప్రార్థిస్తున్నాం. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి ప్రభా. నాయన, అనిశ్చితమైనటువంటి పరిస్థితిలో ఉన్నది ప్రభా, మీరు దయ ఉంచి మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. ఎంతో గొప్ప అద్భుత కార్యమును మా ఈ ఎలక్షన్స్లో జరిగించిన దేవా నీకు వందనములు. మా రాష్ట్ర పరిస్థితిని ప్రభా మీరు దృష్టించండి. భయంకరమైనటువంటి హింసాకాండ జరుగుతుంటుండగా తండ్రి యేసునామంలో ప్రతి దుష్ట శక్తిని బంధిస్తున్నాం ప్రభా. సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ ఇన్వాల్వ్మెంట్ దయచేయమని ప్రార్థిస్తున్నాము. న్యాయం జరుగునట్లుగా కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉన్న ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.